ఆలయ దర్శిని లక్ష్మణరావు దేవాదాయ శాఖలో 2 దశాబ్దాల మోసగాడు, దేవాలయాల నుంచి డబ్బు దోచుకునే నేరగాడు.
నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. గత 2 దశాబ్దాలుగా 20 ఏళ్లుగా 22 ఏళ్లుగా ఆలయదర్శిని పత్రిక నడుపుతున్నాను అంటూ ఆలయదర్శిని పేరిట అనేక వీడియోల్ని లక్ష్మణరావు అనే వ్యక్తి యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. అలాగే కొన్ని టీవీ ఛానల్లో కూడా ఆలయదర్శిని పత్రిక ఎడిటర్గా లక్ష్మణరావు మాట్లాడుతున్నాడు. కొన్ని వీడియో క్లిప్పింగ్లు చూడండి.
గత 2 దశాబ్దాల కాలంగా ఆలయ దర్శిని పత్రిక ద్వారా నేను మీకు సుపరిచితమే. గత 2 దశాబ్దాల కాలంగా మా పత్రిక ద్వారా దేవాదాయ శాఖలో జరుగుతున్నటువంటి 2002 సంవత్సరం నుంచి అవిశ్రాంతంగా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ ఆలయ దర్శిని పత్రిక 2002 సంవత్సరంలో మొదలుపెట్టినప్పటి నుండి సుమారుగా సుదీర్ఘకాలంగా దేవాదాయ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, అరాచకాలపై దేవాదాయ శాఖ అనేటటువంటి ఒక శాఖకి అనుసంధానంగా 2 దశాబ్దాల కాలంగా మేము కూడా ఎక్స్టర్నల్గా పని చేసుకుంటూనే వస్తున్నాము. మా సుమారుగా ఈ 2 దశాబ్దాల మా చరిత్రలో మేము ఎవరి పట్ల 22 సంవత్సరాలుగా నేను సుమారుగా ఇదే సర్వీసులో నేను ఉన్నాను. దేవాలయాలకు సంబంధించినటువంటి అనేక వందల కథనాలు రాయడం జరిగింది. మా పత్రికల ద్వారా నేను అందజేశాను. 2 దశాబ్దాల కాలంగా ఆలయ దర్శిని పత్రిక తరఫున.
దేశంలో హిందూ మతం, హిందూ అనే పదానికి ఒక పవిత్రమైనటువంటి ఒక నిర్వచనం ఉంది. హిందూ మతాన్ని మనం
నిజానికి ఆలయదర్శిని అనే పత్రిక లక్ష్మణరావు పేరు మీద కానీ శ్రీలక్ష్మి పేరు మీద కానీ ఏనాడు కూడా రిజిస్టర్ కాలేదు. రిజిస్టర్ ఆఫ్ న్యూస్ పేపర్స్ ఈ విషయాన్ని సమాచార హక్కు చట్టం కింద సర్టిఫైడ్ సమాచారం అందజేసింది. అయినా కూడా ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ మీద తనకి సర్వ హక్కులు ఉన్నాయి అని అనేక సార్లు లక్ష్మణరావు తన పత్రికలో ప్రచురించుకున్నాడు. ఇప్పటి వరకు వార్షిక సంచికల పేరిట కంటిన్యూగా ప్రచారం చేసుకుంటూనే ఉన్నాడు. 6వ వార్షిక సంచిక, 7వ వార్షిక సంచిక, 8, 11, 12, 13, 15, 18 ఇలా వార్షిక సంచికలు అంటూ ప్రచురిస్తున్నాడు. అలాగే సంవత్సరాల తరబడి ఆలయదర్శిని మాసపత్రిక ఎడిటర్ హోదాలో మరి లక్ష్మణరావు దేవస్థానాల అధికారులకి, దేవాదాయ శాఖ అధికారులకి ఒకటి తర్వాత ఒకటిగా వందల కొద్దీ ఆర్టీ యాక్ట్ కింద దరఖాస్తులు చేస్తున్నాడు. అలాగే ఆలయదర్శిని మాసపత్రిక ఎడిటర్ని అంటూ లక్ష్మణరావు ఇన్ఫర్మేషన్ కమిషన్కి వందల కొద్దీ అప్పీల్ చేస్తున్నాడు. వీటిలో చాలా ఎక్కువ దరఖాస్తులు, అప్పీళ్లు ఏంటంటే మరి ఆలయదర్శిని మాసపత్రిక పేమెంట్లకు ఉద్దేశించినవే. మరి అలాగే తన ఆలయదర్శిని మాసపత్రిక ఎడిటర్ని అంటూ లక్ష్మణరావు రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, ప్రిన్సిపల్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ వంటి అనేక మందికి అనేక ఫిర్యాదులు చేస్తున్నాడు. ఆలయదర్శిని మాసపత్రిక ఎడిటర్ని అని పేర్కొంటూ లక్ష్మణరావు హైకోర్టులో కేసు వేశాడు. జర్నలిస్ట్ కోటాలో ఇళ్ల స్థలం కోసం ఈ కేసు వేశాడు. ఆలయదర్శిని మాసపత్రిక తనదేనంటూ లక్ష్మణరావు సిటీ సివిల్ కోర్టులో కూడా ఒక కేసు వేశాడు. మరి అలాగే red carpet for RTI activist అనే ఒక జేబు సంస్థకి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లపై ఆలయదర్శిని పత్రిక ఎడిటర్ అని చెప్పి లక్ష్మణరావు సంతకం కూడా పెట్టాడు. అలాగే ఆలయదర్శిని మాసపత్రిక ఎడిటర్ని అని పేర్కొంటూ మరి లక్ష్మణరావు హైకోర్టులో మరో కేసు వేశాడు. ఆలయదర్శిని మాసపత్రికకి దేవస్థానాల అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలి అని చెప్పి లక్ష్మణరావు హైకోర్టులో ఈ కేసు వేశాడు. మరి ఆర్ఎన్ఏ రిజిస్టర్ సర్టిఫికేట్ అంటూ ఫేక్ డాక్యుమెంట్ ని హైకోర్టుకి సబ్మిట్ చేశాడు. అలాగే journalist association of Telugu devotional magazines అనే ఒక జర్నలిస్టు జేబు సంస్థ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ పై ఆలయదర్శిని ఎడిటర్ అని చెప్పి రాసుకుని లక్ష్మణరావు సంతకాలు పెట్టాడు. కూకట్పల్లి కోర్టులో ఒక క్రిమినల్ కేసులో తాను ఆలయదర్శిని మాసపత్రిక నడుపుతున్నాను అని లక్ష్మణరావు పేర్కొన్నాడు. ఈ కేసులో ఇంకా ఏం రాశాడంటే, ఆలయదర్శిని మాసపత్రికకి దేవస్థానాల నుంచి అడ్వర్టైజ్మెంట్ల పేరిట పేమెంట్లు కలెక్షన్ చేసుకోవడం తన వృత్తి అని లక్ష్మణరావు రాశాడు. ఆలయదర్శిని మాసపత్రిక ఎడిటర్ లక్ష్మణరావు అని ఉన్నటువంటి ఒక ఐడెంటిటీ కార్డును కూడా లక్ష్మణరావు కోర్టుకి సబ్మిట్ చేశాడు. అలాగే బాలానగర్ పోలీస్ స్టేషన్ లో ఒక కేసులో తన భర్త లక్ష్మణరావు ఆలయదర్శిని ఎడిటర్ అని చెప్పి శ్రీలక్ష్మి ఆ స్టేట్మెంట్ లో చెప్పింది. అలాగే ఆలయదర్శిని పత్రిక ఈవోలు బిల్లులు చెల్లించాలి అని అనేక మంది ఈవోలకి బిల్లులు పెట్టి వసూలు చేసుకుంటున్నాడు. బిల్లులు చెల్లించని ఈవోలపై పై అధికారులకు ఫిర్యాదులు కూడా చేసి సర్క్యులర్లు కూడా ఇప్పించుకుంటున్నాడు. అలా ఆలయదర్శిని మాసపత్రిక పేరు చెప్పి దేవాదాయ శాఖ దేవస్థానాల నుంచి లక్ష్మణరావు అతడి భార్య శ్రీలక్ష్మి ఇప్పటి వరకు కోట్ల రూపాయలు సంపాదించారు. ఆలయదర్శిని అనే పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్ లో లక్షలకు లక్షలు జమ అయ్యాయి, జమ అవుతున్నాయి కూడా. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఈ ఆలయదర్శిని మాసపత్రిక అనేది ఈనాడు కూడా లక్ష్మణరావు పేరు మీద కానీ అతడి భార్య పేరు మీద కానీ రిజిస్టర్ కాలేదు. ఇది నిజం. కానీ ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ కోసం ఆర్ఎన్ఏకే లక్ష్మణరావు అలాగే శ్రీలక్ష్మి అనేక సార్లు దరఖాస్తులు అయితే చేశారు. మరి ఆ వివరాలు ఒకసారి చూద్దాం. 2002లో ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ కోసం లక్ష్మణరావు ఆర్ఎన్ఏకి మొదటిసారి దరఖాస్తు చేశాడు, కానీ రిజిస్టర్ కాలేదు. మళ్ళీ 2007లో ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ కోసం లక్ష్మణరావు ఆర్ఎన్ఏకి మరోసారి దరఖాస్తు చేశాడు, అప్పుడు కూడా రిజిస్టర్ కాలేదు. అలాగే 2010లో ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ కోసం లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆర్ఎన్ఏకి దరఖాస్తు చేసింది, అప్పుడు కూడా రిజిస్టర్ కాలేదు. అయితే 2012లో ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ కోసం ఎం వెంకటరత్నం అనే వ్యక్తి దరఖాస్తు చేశాడు. దాంతో వెంకటరత్నం పేరు మీద ఆర్ఎన్ఐ రిజిస్టర్ చేసి సర్టిఫికేట్ రిలీజ్ చేసింది. ఇక వెంకటరత్నం పేరు మీద రిజిస్టర్ అయిపోయింది కనుక ఆ టైటిల్ ఇక తనకు ఎలాగూ రాదు కాబట్టి తన బుర్రకు పదును పెట్టాడు లక్ష్మణరావు. ఆలయదర్శిని మాసపత్రికను ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో నడుపుతాము అని ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ ఇవ్వాలి అని చెప్పి లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆర్ఎన్ఐకి మరో దరఖాస్తు చేసింది. ఆ విధంగా అన్న ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ తమ పేరు మీద రిజిస్టర్ అవుతుందని ప్లాన్ చేశారు. కానీ ఆర్ఎన్ఐ ఈ టైటిల్ని ఇవ్వలేదు. ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ని ఈసారి హిందీ లాంగ్వేజ్ లో నడుపుతాము అని చెప్పి ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ ఇవ్వాలని లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆర్ఎన్ఐకి మరో దరఖాస్తు చేసింది. అయితే ఆర్ఎన్ఐ ఈ టైటిల్ని ఇవ్వలేదు. అలాగే ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్కి ముందు ఆంధ్రప్రదేశ్ అన్న పదం కలిపి ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ ఇవ్వాలని చెప్పేసి లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆర్ఎన్ఐకి మరో దరఖాస్తు చేసింది. కలెక్టర్ దీన్ని డూప్లికేట్ టైటిల్ గా పరిగణించారు. ఈ దరఖాస్తును ఆర్ఎన్ఐకి పంపించకుండా రిజెక్ట్ చేశారు. అలాగే ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ ముందు తెలంగాణ అన్న పదం కలిపి టైటిల్ కోసం లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆర్ఎన్ఐకి మరో దరఖాస్తు చేసింది. కలెక్టర్ దీన్ని కూడా డూప్లికేట్ టైటిల్ గా పరిగణించారు. ఈ దరఖాస్తును ఆర్ఎన్ఐకి పంపకుండా రిజెక్ట్ చేశారు. ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ కు ముందు రాయలసీమ అన్న పదం కలిపి టైటిల్ కోసం లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆర్ఎన్ఐకి దరఖాస్తు చేసింది. కలెక్టర్ దీన్ని కూడా డూప్లికేట్ టైటిల్ గా పరిగణించారు. ఈ దరఖాస్తును కూడా ఆర్ఎన్ఐకి పంపించకుండా రిజెక్ట్ చేశారు. దీన్ని బట్టి మనకి ఏం అర్థం కావాలంటే ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ లక్ష్మణరావు పేరు మీద కానీ శ్రీలక్ష్మి పేరు మీద కానీ ఆర్ఎన్ఐలో ఏనాడు రిజిస్టర్ కాలేదు అని అర్థమవుతుంది. ఆలయదర్శిని మాసపత్రిక తమ పేరు మీద register of news papers register చేసిందంటూ గత 2 దశాబ్దాలుగా లక్ష్మణరావు దేవస్థానాల నుంచి కోట్ల రూపాయలు దండుకున్నాడు. రిజిస్టర్ కాని పత్రిక నడపడం నేరం. అలాగే లేని పత్రిక పేరు మీద లక్షల రూపాయలు దండుకోవడం మరో నేరం. లక్ష్మణరావు శ్రీలక్ష్మి ఆలయదర్శిని మాసపత్రికతో పాటు ఇప్పుడు తాము మరో 10-15 పత్రికలు కూడా నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. ఈ పత్రికల్లో అనేక పత్రికల పేరిట దేవాదాయ శాఖ దేవస్థానాల నుంచి లక్షలాది రూపాయలు దండుకుంటున్నారు. మరి ఆ పత్రికలో కొన్ని పేర్లు ఏంటంటే ధర్మ ప్రచారం ఆశయం, ధర్మ పరిరక్షణ కర్తవ్యం, ఆలయదర్శిని అనే పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. అలాగే భక్తి సామ్రాజ్యం అనే పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. అలాగే ఆలయ వైభవం అనే పత్రికని తాము నడుపుతున్నామని చెప్పుకుంటున్నారు. అలాగే ఆరాధన అనే పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. అలాగే సమాచార హక్కు చట్టం అనే పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. అలాగే అమావాస్య అనే పత్రికను కూడా తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. అలాగే తోకచుక్క అనే పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. దర్శిని అనే పత్రికను కూడా తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. హైందవ దర్శిని అనే పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. తీర్థ వైభవం అనే పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. కోవిల అనే పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. పున్నమి అనే పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. వెలుగు అనే పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్నారు. ఇక వాస్తవాల విషయానికి వస్తే కనుక ధర్మ ప్రచారం ఆశయం, ధర్మ పరిరక్షణ కర్తవ్యం ఆలయదర్శిని పత్రిక register of news papers certificate అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? దీన్నే ఆలయదర్శిని పత్రిక అంటూ ఎలా బురిడి కొట్టిస్తున్నారు? ఈ పత్రిక టైటిల్ పై తర్వాత వీడియోలో చూద్దాం. అలాగే భక్తి సామ్రాజ్యం పత్రిక register of news papers certificate అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? ఈ భక్తి సామ్రాజ్యం పత్రిక టైటిల్ పై మరో వీడియోలో చూద్దాం. ఆలయ వైభవం ఆ పత్రిక register of news papers certificate అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? ఈ ఆలయ వైభవం పత్రిక టైటిల్ పై మరో వీడియోలో చూద్దాం. ధర్మ ప్రచారం ఆశయం, ధర్మ పరిరక్షణ కర్తవ్యం ఆరాధన పత్రిక రిజిస్టర్ ఆఫ్ న్యూస్ పేపర్స్ ఈ టైటిల్ తమకు అలాట్ చేసింది అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? దేవాదాయ శాఖ ఆరాధన పత్రిక నడుపుతుండగా ఆ ఆరాధన పత్రిక తమదే అని ఎలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? ఈ ఆరాధన పత్రిక టైటిల్ పై మరో వీడియోలో చూద్దాం. అలాగే ఆదిత్య పబ్లికేషన్స్ సమాచార హక్కు చట్టం పత్రిక, దీన్ని సమాచార హక్కు చట్టం పత్రిక అని చెప్పుకుంటున్నారు. పోలీస్ కంప్లైంట్లు, కోర్టు స్టేట్మెంట్లు, అధికారులపై ఫిర్యాదులు ఈ సమాచార హక్కు చట్టం లెటర్ పై ఎందుకు పంపుతున్నారు? ఈ పత్రిక register of news papers certificate అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? ఈ సమాచార హక్కు చట్టం పత్రిక టైటిల్ పై మరో వీడియోలో చూద్దాం. అలాగే అమావాస్య పత్రిక రిజిస్టర్ ఆఫ్ న్యూస్ పేపర్స్ ఈ టైటిల్ తమకు అలాట్ చేసింది అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? అమావాస్య పత్రికలో భూతు బొమ్మల ప్రచురణ ద్వారా వీళ్ళు చేస్తున్న వ్యాపారం ఏంటి? ఈ అమావాస్య పత్రిక టైటిల్ పై మరో వీడియోలో చూద్దాం. అలాగే తోకచుక్క పత్రిక రిజిస్టర్ ఆఫ్ న్యూస్ పేపర్స్ ఈ టైటిల్ తమకు అలాట్ చేసింది అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? ఈ తోకచుక్క పత్రిక టైటిల్ పై మరో వీడియోలో చూద్దాం. అలాగే దర్శిని ఆ పత్రిక రిజిస్టర్ ఆఫ్ న్యూస్ పేపర్స్ ఈ టైటిల్ తమకు అలాట్ చేసింది అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? ఈ దర్శిని పత్రిక టైటిల్ పై మరో వీడియోలో చూద్దాం. అలాగే హైందవ దర్శిని పత్రిక రిజిస్టర్ ఆఫ్ న్యూస్ పేపర్స్ ఈ టైటిల్ తమకు అలాట్ చేసింది అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో నడుపుకోవడానికి టైటిల్ తమకు అలాట్ చేసింది అని చెప్పుకుంటున్నారు. మరి హైందవ దర్శిని తెలుగులో పత్రికను ప్రచురిస్తూ ఏ విధంగా దేవస్థానం నుంచి అడ్వర్టైజ్మెంట్ అమౌంట్స్ తీసుకుంటున్నారు అనేది ఈ హైందవ దర్శిని పత్రిక టైటిల్ పై మరో వీడియోలో చూద్దాం. అలాగే తీర్థ వైభవం అనే పత్రిక తమదే అని చెప్పుకుంటున్నారు. ఈ పత్రిక అసలు యజమానికి ఇబ్బంది కలగకూడదని పత్రిక అసలు పేరు మార్చడం జరిగింది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో నడుపుకోవడానికి టైటిల్ తమకు అలాట్ చేసింది అని చెప్పుకుంటున్నారు. మరి తెలుగులో టైటిల్ తెచ్చుకునే వ్యక్తిని ఇబ్బంది పెడుతున్నారు. ఈ పత్రిక టైటిల్ పై మరో వీడియోలో చూద్దాం. కోవెల పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? కోవెల పత్రిక వేరే వారి పత్రిక అయినా వారికి తెలియకుండా ఆ పత్రిక తమదని చెబుతూ వేలాది రూపాయలు ఇవ్వాలని దేవస్థానాలకి బిల్లులు పంపుతున్నారు. ఈ కోవెల పత్రికపై మరో వీడియోలో చూద్దాం. అలాగే పున్నమి పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? పున్నమి పత్రిక వేరే వారి పత్రిక అయినా వారికి తెలియకుండా ఆ పత్రిక తమదని చెబుతూ లక్ష్మణరావు, శ్రీలక్ష్మి వేలాది రూపాయలు ఇవ్వాలని దేవస్థానాలకు బిల్లులు పంపుతున్నారు. ఈ పున్నమి పత్రికపై మరో వీడియోలో చూద్దాం. అలాగే వెలుగు పత్రికని తాము నడుపుతున్నాము అని చెప్పుకుంటున్న దాని వెనుక వాస్తవాలు ఏంటి? వెలుగు పత్రిక వేరే వారి పత్రిక అయినా వారికి తెలియకుండా ఆ పత్రిక తమదని చెబుతూ వేలాది రూపాయలు ఇవ్వాలని దేవస్థానాలకు బిల్లులు పంపుతున్నారు. ఈ వెలుగు పత్రికపై మరో వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
ఆలయ దర్శిని లక్ష్మణరావు దేవాదాయ శాఖలో 2 దశాబ్దాల మోసగాడు, దేవాలయాల నుంచి డబ్బు దోచుకునే నేరగాడు. దొంగ పత్రికలతో వేషాలు, యూట్యూబ్ వాగుడుతో తమాషాలు, నిత్యం గొడవలతో నాటకాలు, గౌరవ హైకోర్టుకు బురివీలు, కింది కోర్టులలో గారడీలు. ఆలయ దర్శిని లక్ష్మణరావు దేవాదాయ శాఖలో 2 దశాబ్దాల మోసగాడు, దేవాలయాల నుంచి డబ్బు దోచుకునే నేరగాడు. ఫోర్జరీ నకిలీ పత్రాలతో చీటింగ్లు, దొంగ కేసులతో బ్లాక్మెయిలింగ్లు, సమాచార హక్కు చట్టం ముసుగుల డబ్బు వసూళ్ళు, జర్నలిస్టు నాయకుడినని దందాలు, దేవాదాయ అధికారులపై అరాచకాలు. ఆలయ దర్శిని లక్ష్మణరావు దేవాదాయ శాఖలో 2 దశాబ్దాల మోసగాడు, దేవాలయాల నుంచి డబ్బు దోచుకునే నేరగాడు.